పొదలకూరులో నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ ప్రారంభమైంది. సోమ, మంగళ, బుధవారాల్లో సాధారణ వ్యాధులకు, గురు, శుక్ర, శనివారాల్లో చిన్నపిల్లల వ్యాధులకు చికిత్స అందజేసేలా స్థానికంగానే ఏర్పాటు చేశారు. స్పెషలిస్ట్ కన్సల్టేషన్ యాభై రూపాయలు మాత్రమేనని వైద్యులు తెలిపారు. పొదలకూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు nellore వరకు రానవసరం లేకుండా ఇక్కడే చికిత్సలు అందజేస్తామని నారాయణ మెడికల్ కాలేజీ అడిషనల్ సూపరింటెండెంట్ దొరసానమ్మ తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సార్, సిఐ గారు, సిఐ గారు.
దేవేభ్యో దీర్ఘమాయు సహస్రకోటి యుగారిణే నమః.
స్వామి, అది అది మేడం దగ్గర.
రామహే గాతుం యజ్ఞాయాం గాతుం యజ్ఞపతి స్వస్తిర్మానుష.
ఓకేనా? అందరూ వస్తున్నారా? మేము వెనక నిలబడతాం.
సార్, ఒకసారి నా వైపు కూడా సార్.
ఆ, ఓకే.
స్వామి మీరు రండి. గుండె ఎట్లా ఉంది అవన్నీ జనరల్ చెకప్.
కూర్చోండి.
నా పేరు డాక్టర్ మల్లి దొరసానమ్మ. నేను నారాయణ మెడికల్ కాలేజ్లో అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పొదలకూరు గ్రామనందు నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ అనే ఒక వైద్య సేవను ఇక్కడ మేము ప్రారంభించాము. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడికి జనరల్ మెడిసిన్ చదివినటువంటి స్పెషలిస్ట్ డాక్టరు, ఎండి పీడియాట్రిక్స్ చదివినటువంటి స్పెషలిస్ట్ డాక్టరు వాళ్ళ సేవలు అందించడానికి మేము ఇక్కడ ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకొని ఎందుకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు nellore వరకు రావడానికి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో పొదలకూరులోనే ఒక స్పెషాలిటీ సెంటర్ని క్రియేట్ చేస్తుంది అని ఆలోచించి మా మేనేజ్మెంట్ సహకారంతో ఇక్కడ ఈరోజు ఈ క్లినిక్ని ప్రారంభించాము. ఈరోజు ప్రారంభోత్సవం దిన సందర్భంగా ఉచితంగా పేషెంట్లందరినీ చూసి వాళ్ళకి రక్త పరీక్షలు నిర్వహించి ఈసీజీ అవసరమైతే ఈసీజీ కూడా చేస్తాము ఈ ప్రోగ్రాంలో. అలాగే మనకి ఒక నమ్మకం ఉంది, ద్వితీయ యుగ్మం ఉండకూడదని. కాబట్టి రేపు కూడా ఇక్కడ క్లినిక్ ఓపెన్లోనే ఉంటుంది. రేపు కూడా ఇక్కడికి డాక్టర్లు వచ్చి వైద్య సేవలు అందిస్తారు. ఇటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, ప్రజలకు అందుబాటులో నారాయణ వైద్య సేవలు ఉండడానికి మాకు అనుమతి ఇచ్చి మేము చేయాలనుకున్న కార్యాలన్నింటినీ చేయిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మేనేజ్మెంట్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Head operations, Narayana Medical College and Hospital. మనం ప్రభుత్వము ప్రజల దగ్గర సామెతలాగా హెల్త్ ఆరోగ్యం ప్రజల దగ్గర చేర్పించాలనే ఉద్దేశంతో మేము ఈ అవుట్ రీచ్ హాస్పిటల్ పెట్టాము. తర్వాత కూడా చాలా ఫ్రీ స్కీమ్స్ పెట్టున్నాము. ప్రజలు దాని వలన చాలా లాభం పొందుతారు. అదే మా యొక్క ఇది. దీంతో ఈ చుట్టుపక్కల ప్రజలందరూ మంచి ఉపయోగపడుతుందనే ఉద్దేశం.
నారాయణ అవుట్ రీచ్ క్లినిక్ అనేది పొదలకూరులో పెట్టడం చాలా మంచిది. ఈ పొదలకూరు ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు పీడియాట్రిక్స్కి సంబంధించి, అట్లాగే జనరల్ మెడిసిన్కి సంబంధించి nellore దాకా పోకుండా ఈ యొక్క క్లినిక్ని వినియోగించుకోవాలని, చికిత్స పొందాలని తెలియజేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.